JANAGALAM NEWS కి స్వాగతం. గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్యే సోదరులు గుమ్మనూరు నారాయణ స్వామి గారు ఈరోజు గుంతకల్ పట్టణం 1వ వార్డును విజిట్ చేశారు.
మొత్తం బాగా
సమస్యల పరిష్కారం కోసం ఏమేమి ప్రాబ్లం ఉన్నాయి? ఏఈ గారు హరి ఎక్కడ
ఏం లేదు సార్, వాటర్ కాలువలు ఒక్కటే సార్ ప్రాబ్లమ్.
వార్డు కౌన్సిలర్ ఉడదల ప్రభాకర్ మాట్లాడుతూ ఎలక్ట్రికల్ పోల్స్ లేక కట్టెలు నాటుకొని వాటి సహాయంతో ఇంటికి కరెంట్ కనెక్షన్ ఇచ్చుకున్నామని ప్రజలు వివరించారు. దీనితో పాటు వార్డులో డ్రైనేజ్ రోడ్లు, ఎలక్ట్రికల్ మరియు నీటి సమస్యలు ఉన్నాయని ప్రజలు చెప్పగా ఆ శాఖలకు సంబంధించిన అధికారులతో మాట్లాడి ప్రజా సమస్యలను వెంటనే పరిష్కరించాలని గుమ్మనూరు నారాయణ స్వామి గారు అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మరియు వార్డు కౌన్సిలర్లు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
రైట్.
మేము ఎప్పుడు నెల నెల క్లీన్ చేసుకుంటాం, కానీ మీ అట్లా వాళ్ళు వస్తేనే వాళ్ళు అందరూ వచ్చి క్లీన్ చేస్తున్నారు. ఎంత
మన వంతు మనం చేసుకోవాలి కదా.
కరెంట్ పోల్
చెట్లు ఎక్కువ పెరిగినాయి కదా.
అన్న ఏం చెప్తున్నాడంటే ఇంతనే కాదు, పక్కన ప్రాంతాలు కూడా క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు మన వంతు మనం
3 నెలలు అవుతుంది.
ఇంటి ముందర క్లీన్ మనకు కూడా బాధ్యత.
క్లీన్గానే పెట్టుకుంటాం సార్. ఏమంటే ఈ ఒక 10 రోజులే కొద్దిగా పనికి పోతున్నాం కాబట్టి క్లీన్ చేస్తాం.
ఎందుకంటే పిల్లలు ఉన్నారంటే పిల్లలు తిరగాడుతుంటారు, అట్లా ఇంటి ముందర క్లీన్ చేసుకుంటే మనకు మంచిది కదా మనం.
మా అబ్బాయి చేస్తాడు 10 రోజులకి ఒకసారి మా ఇంటి ముందరంతా అక్కడంతా చేస్తాడు మా అబ్బాయి.
ఇదే కాకుండా అట్లా ఇదంతా ఉండాలి కదా.
చేసుకుంటాం, మా హౌస్ ఓనరు మేమంతా చేస్తాం.
మన ఇంటి ముందర శుభ్రతంగా ఉంటే అన్ని రకాలుగా పిల్లలు అన్నీ బాగుంటుంది ఆరోగ్యానికి.
ఏ అంటే మాకు కరెంట్ పోల్ ఒకటే, నైట్ పూట చాలా పాములు తిరుగుతున్నాయి.
కరెంట్ పోల్ వేపిస్తాను,
అందుకే అమ్మ వచ్చిండేది.
అది పెట్టినారు వాళ్ళు వచ్చినారు.
మేము ఇప్పుడు వచ్చిండేది ఎందుకంటే అన్న వచ్చిండేది.
ఇప్పుడు కరెంట్ కేబుల్ లాగిస్తాము, చేపిస్తాం.
ఇప్పుడు సమస్యలు ఏమున్నాయి కరెంట్ పోల్ కోసం ఏమి ఇచ్చేసి వచ్చినారు.
అసలు రోడ్లు కూడా చూడండి సార్, వాన వస్తే కూడా పిల్లలు కూడా పోలేము.
కాదమ్మా, ఫస్ట్ పోల్ లైట్ అయిపోయింది, నెక్స్ట్ రోడ్ కథ చూద్దాం.
లైట్ అయిపోయింది, లైట్ అయినా లైట్ వేపిస్తాము. అవి ఇక్కడ ఇప్పుడు డ్రైన్ చూస్తున్నాము.
పాములు పాములు కాదు బాగున్నా.
అన్నీ బాగున్నావా? మన వాళ్ళేనా వీళ్ళు ఇక్కడ మన
ఇక్కడే వచ్చి ఇవన్నీ చూస్తే పరిష్కారం మాకు తెలుస్తుందని చెప్పి మేము ఇక్కడ పొద్దున్నే ఎక్కడ అన్ని వాళ్ళు కూడా మనం విజిట్ ఇస్తాము.
సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయో సమస్యలు ఉన్న దగ్గరికి పెట్టినాము.
మాది ఇక్కడ కరెంటు అంతా ప్రాబ్లమే.
37 వాళ్ళు అన్ని ఎక్కడ ఏదే ప్రాబ్లం ఉన్నా కూడా మనం చేసేదానికి, డెవలప్మెంట్ చేసేదానికి ఇప్పుడు కమిషనర్ గారి ఆధ్వర్యంలో కూడా మరి ఇప్పుడు వచ్చినాము, వేయించేస్తాం
మాకు ఇక్కడ ఒకటి ఒక స్ట్రీట్ లైట్ వేసి పోల్ వేస్తే మాకు సమస్య తీరిపోతుందన్నా.
ఖచ్చితంగా.
కాదమ్మా,
అవును సార్.
ఇప్పుడు దానికి ఇంకా వేయకపోతే ఇక్కడ మాకు ఈ సమస్య పెద్దది ఉంది కదా.
ఏడు సరే ఇక్కడ చూడు, ఇది చాలా రోజుల నుంచి ఎలక్ట్రికల్ ఇక్కడ లైనే లేదు. దీన్ని ఫస్ట్లోనే దీన్ని పరిష్కారం చేయాలి. ఎందుకంటే చాలా రోజుల నుంచి కట్టెలకు నాటుకుంటారు, అది కూడా సమస్య. ఎంతైతే చూసుకొని మీరే ఇంకా దాన్ని అట్లా చేస్తారు. ఇంకా పెద్దవి అయితే కావాలంటే నాకు ఎస్టిమేట్ వీళ్ళు కూడా ఇచ్చినారు, అవి చూసుకొని నేను పెద్ద కావాలంటే నేను సాయం చేసుకుంటాను.
అవి కూడా పడిపోయినాయినా రొంత ఇట్ల పైకి ఎక్కితే కనపడుతుంది మీకు.
ఈ దీన్ని మాత్రం మనం మన పరిధిలోనే దీన్ని ఇవేమో ఇవన్నీ ఏడి ఏడి
4 పోలు పడతాయి.
ఏ ఏరియా?
ఒకటో వార్డు అనేది ఎలక్షన్
ఆపోజిట్ అర్బన్ హాస్పిటల్.
వచ్చారు సోము సార్ వచ్చినారు.
మొన్న ఎస్టిమేషన్ అయితే ఇచ్చినారు సార్, 24 49390 49264.
నువ్వు చేయనంట సార్ తల అడుగు.
ఇది చాలా ఇయర్ నుంచి ఉంది సార్ సమస్య.
ఎన్ని దాదాపు ఎన్ని
ఎన్ని పడతాయి? 46 పెట్టినాం సార్. రిక్వెస్ట్ 46 పెట్టినాం.
మన ఎస్టిమేట్ అంటే
వార్డు మొత్తం
అది సర్వే ఎస్టిమేషన్ వేయించినాం సార్.
కమ్యూనిటీస్
కమ్యూనిటీ సచివాలయం
వెనక అట్లా
మన పరిధిలో
సుమారు వెనక నుంచి పెట్టేస్తుంది.
మన ఇంటర్నల్ ఏదైనా అడ్జస్ట్మెంట్ చేస్తే ఆడిటర్ గారు
అందరూ రిలీజ్ చేయండి.
దీనికి మీరు ఎవరెవరు ఇప్పుడు మీ పోల్స్ రిక్వైర్మెంట్ ఇచ్చినారు కదా, మీరు అది రూట్ అంతా చూపించేస్తే పైగా లింక్ అంతా పెట్టుకుంటాము.
సో
వైర్ అంతా పోల్ కావాలంటే అటు ఇటు 10 మీటర్లు అటు ఇటు వేస్తారు, బట్ వైర్ అయితే కావాల్సింది అది నేను మొత్తం 1400 meters, 1500 meters, 400 meters, 1.4 kilometer.
Route చూపిస్తాను చెప్పు సార్ కమా.
మీరు ఆల్రెడీ ఎస్టిమేట్ కట్టున్నారు కదా, ఏఈ గారితో మాట్లాడి ఆ స్టేటస్ కనుక్కొని ఆ ఫ్యూచర్లో పంపిస్తారు.
ఎస్టిమేట్ కాలేదు ఇంకా,
అది ఫ్యూచర్లో పంపిస్తారు.
రిక్వైర్మెంట్ ఉందని వాళ్ళు అడిగినారు.
సచివాలయం వైజ్ వేసినారు సార్. ప్రతి సచివాలయం వైజ్ ఎన్ని పోల్స్ రిక్వైర్ అవుతాయో 37 వార్డులకి 34 సచివాలయాల
టౌన్ వైడ్.
రేపు మార్నింగ్ అంటే డైలీ ఉంటుంది.
వైజ్ వేసినారు. డైలీ మీరు ఇది అయిపోయినాక
నెక్స్ట్ మళ్ళీ వార్డు పోతాము. ఇది మళ్ళీ వాళ్ళు ఫాలో చేస్తారు.
మధ్యాహ్నం రమ్మంటే మీ దగ్గరికి వస్తారు, ఆఫీస్కి వస్తారు ప్రభాకర్ రెడ్డి.
మధ్యాహ్నం కొంచెం ఈరోజు ఏదో బిజీగా ఉంటాను. రేపు ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత
వచ్చి కలుస్తారు వాళ్ళు మన ఇక్కడ ఎవరు లైన్ మ్యాన్కి చెప్పండి.
ఏ ప్రోగ్రామ్ అయినా.
ఇది.